Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం సోమవారం ఉదయం సిగాచి పాశమైలారం పారిశ్రామిక వాడలో సోమవారం ఉదయం ప్రమాదం చోటు చేసుకుంది. సిగాచి కెమికల్ పరిశ్రమలో ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన స్థలం ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ, వివేక్ వెంకటస్వామి, కేఏ పాల్ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు.
Anyone from Sigachi here?
రాజకీయాలు, పార్టీలకు అతీతంగా మనం అందరం ఉండి ఆ కుటుంబాలు బాధ్యతగా ఉండాలి, వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేయాలి. పరమపదించిన ఆ కుటుంబాలను కాపాడుతాం. దాని ప్రతి అంశాన్ని రాజకీయ మంచిది కాదు విషయాన్ని తెలియజేస్తున్నాను. వారు ఎప్పటికప్పుడు సమాచారాన్ని, ఎప్పటికప్పుడు సమాచారాన్ని మళ్ళీ కుటుంబాన్ని పరామర్శించడం జరిగి చివరిగా ఏం జరుగుతుందో
గ్యాప్ సెలవు.
సమాచారం నేనే ఉన్నాను కదా, ఇక్కడ నుంచి నేనే కూర్చున్నా కదా, ఎందుకు కూర్చున్నా? 11:30 కూర్చున్నా నేను. నాకు ఎప్పుడు వస్తాం నేను చెప్తున్నా కదమ్మా. We will identify the people. Let the final list come. We will give it. ఏమంటున్నా, we are not technical experts. వ్యక్తిని ఊహాజనితంగా మాట్లాడడం మంచిది.
రియాక్టర్లు రెగ్యులర్ చెకప్ లేకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు Can I speak?
మేబీ.
విచారణ చాలా బాధగా ఉంది. ఎవరు ఫార్మస్యూటికల్ కెమికల్ కంపెనీ 1989 నుండి ఉన్నప్పటికీ ఇలాంటి ట్రాజడీ ఎప్పుడూ జరగలేదని మన ఇన్వెస్టిగేషన్లో తెలియంది. ఒకటి, ఇప్పుడు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది తెలంగాణ గవర్నమెంట్, నేషనల్ గవర్నమెంట్ సరైన ఇన్వెస్టిగేషన్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. మూడు, చనిపోయిన కుటుంబాలను మనం తిరిగి తీసుకురాలేము. వారి పిల్లలకి మేము ఫ్రీగా సంగారెడ్డిలో చదివిస్తాం ఎడ్యుకేషన్. ఇప్పుడు తీసుకొచ్చిన KG to PG వరకు. కంపెనీ సిన్హా, అమిత్ సిన్హా వారు మేనేజింగ్. కనీసం చనిపోయిన కుటుంబానికి 1-2 క్రోర్స్ అయినా ఇచ్చి, ఇంజూర్ అయిన వాళ్ళకి ఒక 1 క్రోర్ అయినా ఇచ్చి వారిని ఆదుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. లేదంటే నేను కోర్టుకు వెళ్ళి వారికి న్యాయం చేస్తా, జస్టిస్ చేస్తా. నాలుగోది, ఇక్కడ తెలంగాణ డిపార్ట్మెంటు, అతర డిపార్ట్మెంట్స్, NDRF, national disaster వాళ్ళు నిమిషాల్లో వచ్చి ఇక్కడున్న సిచ్యువేషన్ని కంట్రోల్ చేసి బాడీస్ని వెతికి ఇంకా పోస్ట్ మార్టం కొన్ని జరుగుతున్నాయి, హాస్పిటల్లో కొంతమంది ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో రాజకీయం చేయడం ఏ రాజకీయ నాయకుడికి పనికిరావు. హరీష్ రావు గారు మాట్లాడడం చూసి నేను షాక్ అయ్యాను. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అరే వీళ్ళు మొన్న వచ్చారు, మీరు 10 సంవత్సరాల నుండి మీరేం చేశారు? మీ గవర్నమెంట్ రైతులను ఆదుకున్నారా? మీరు క్రిటిసైజ్ చేశారు కనుక చెప్తున్నాను. ఇలాంటి ప్లాట్ఫారాన్ని పొలిటికల్ సిచ్యువేషన్కు వాడితే సహించేది లేదు. కనుక నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏ గవర్నమెంట్ అయినా ఇన్వెస్టిగేషన్ అవనియండి, వాళ్ళు వచ్చి చూడండి, అక్కడ పోలీసులు లోపట మాస్కులు లేకుండా, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాస్కులు పెట్టుకోకుండా, NDRF వాళ్ళు మాస్కులు పెట్టుకోకుండా లోపలికి దిగి ఒక 5-10 నిమిషాలు ఇలాంటి కెమికల్ దగ్గర ఉండలేరు. అలాంటిది వారి జీవితాలు, వారి సిక్ అయి క్రానిక్ డిసీజులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ ఇక్కడ ఎస్పీ గారు మొదలుకొని అందరూ వచ్చి ఇలాంటి కష్టపడేటప్పుడు ఎలాగ మీరు క్రిటిసిజం చేయాలనిపిస్తుంది వాళ్ళని? మానవత్వం లేదా? రాక్షసులు తప్ప ఇలాంటి వాటిని ఎవరు పొలిటిసైజ్ చేయరు. ఓకే, ఇన్వెస్టిగేషన్ బాగా జరగనప్పుడు కంపెనీ
సిగాచి కంపెనీ యాజమాన్యము ఈరోజు ఫైర్ యాక్సిడెంట్లో చాలామంది హాస్పిటల్ పడ్డారు, కొంతమంది చనిపోయారని తెలుస్తూ ఉంది. లెక్కలు తేల్చలేరు, ఇంకా ఒకరే చనిపోయారని చెప్తా ఉన్నారు. ఇంకా బిల్డింగ్ కింద ఎంతమంది ఉన్నారో తెలియదు. దీన్ని పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం, కలెక్టర్ గారు రావడం జరిగింది, ఎస్పీ గారు రావడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మేనేజ్మెంట్ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎక్కడ సేఫ్టీ ప్రికాషన్ లేకుండా వీళ్ళు కంపెనీ నడుపుతూ ఉన్నారు 30 సంవత్సరాల సంది. ఎక్కడెక్కడ పైపులైన్ తుప్పు పట్టి ఉన్నది.
ఎక్కడెక్కడ ఏమాత్రం సేఫ్టీ లేదు వర్కర్లకు. వారి ప్రాణాలతో చెలగాటమాడి కంపెనీ నడుపుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు జరిగిన యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిన వారు కానీ, బర్నింగ్లో కాలిన వాళ్ళు కానీ వారికి పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబాలకు జాబులు ఇవ్వాలి. చనిపోయిన వారికి కోటి రూపాయలు దాటకుండా విశాఖపట్నంలో మన కోటి రూపాయల కంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. కోటి రూపాయల కంపెన్సేషన్ ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటారు వీళ్ళు, కంపెనీ నడపలేరు. రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ మీద కఠినమైన చర్యలు, ప్రభుత్వం నుంచి కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు కానీ, లేబర్ డిపార్ట్మెంట్ వారు కానీ, సేఫ్టీ ప్రికాషన్ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఆ కంపెనీ నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు జరిగిన ఘటన దుర్ఘటన. ఈరోజు దీని గురించి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కోటి రూపాయల కంపెన్సేషన్ చనిపోయిన వారికి, దెబ్బలు తగిలిన వారికి పూర్తిగా ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ కుటుంబాలకు జాబ్లు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పారిశ్రామిక వాడ పాశమైలారం, ఈ పారిశ్రామిక వాడలో సిగాచి ఫార్మా అనే కెమికల్స్ ప్రొడక్షన్ ఫ్యాక్టరీలో ఒక బ్లాస్ట్ జరిగింది. ఇది 9:28 నుంచి 9:35 మధ్యలో జరిగిందండి. ఇమీడియట్గా 10 మినిట్స్ దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్కి, ఏసీపీ ఆఫీస్కి చెప్పడం జరిగింది. వాళ్ళు ఫైర్ని వీళ్ళందరూ మానిటర్ చేసి, కోఆర్డినేట్ చేసి వితిన్ 20 మినిట్స్ ఇక్కడ రావడం జరిగింది.
సీను లోగల్ మంచి నేనేం చేయాలి? లోగో అన్న
ఎన్డీఆర్ఎఫ్, స్టేట్కి సంబంధించిన ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్, ఇంచుమించు 10 ఫైర్ ఇంజన్లు, రెవెన్యూ, పోలీసు, స్టేట్ సంబంధించిన బలగాలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది.
అన్న అన్న నాకు మొత్తం
ఇప్పుడు వరకు 6 స్పాట్లో డెడ్ బాడీలని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది.
ఎన్ని డెడ్ బాడీ కనపడింది సార్?
6 డెడ్ బాడీలు. అట్లాగే హాస్పిటల్ ప్రణవ్ హాస్పిటల్ చందానగర్లో 2 వైల్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఇద్దరు చనిపోయారు. So 8 members confirmed. So 26 members injured అయ్యారు. దాంట్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు చాలా సీరియస్గా ఉన్నారు. సో వాళ్ళు ఇమీడియట్గా మెడికల్ టీం కానీ అంబులెన్స్లు కానీ ప్రభుత్వ పరంగా ఇమీడియట్గా వాళ్ళ మీద అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తం ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది.
లోపల ఎంతమంది షిఫ్ట్లో ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం?
సార్, ప్రమాదం జరిగినప్పుడు ఎంతమంది? 160 మంది ఉన్నారు.
ఇప్పుడు
యాక్చువల్గా 150 మంది ఒకే షిఫ్ట్లో అని చెప్తున్నారు.
నా కిందికి పెట్టాను,
బట్ ఆ ఏరియాలో 90 మంది అని చెప్తున్నారు.
ఫుల్ జూమ్ చేసిన.
బట్ ఇప్పుడు వరకు 8 డెడ్ బాడీస్, 26 మంది ఇంజర్డ్. ఇంకొక చిన్న బ్లాక్ ఏదైతే రియాక్టర్ దగ్గర ఉన్న ఆ ప్రెషర్కి ఎయిర్ హ్యాండ్లింగ్ దాంట్లో ఏదైతే ప్రమాదం జరిగిందో దాని పక్కన ఇంకా that firing ఇంకా అది నడుస్తుందా ఉంది, అంటే ఇంకా అది ఆ సెగలు వస్తున్నాయి. సో ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్ కంటిన్యూస్గా ఆర్పడానికి ప్రయత్నం చేస్తారు.
సార్, ఎవరు సార్ చనిపోయిన వాళ్ళు?
అది అయితే కానీ మనకి క్లారిటీ రాదు.
ఏ స్టేట్కి చెందిన వాళ్ళు సార్? ఈ చనిపోయినటువంటి వాళ్ళ వివరాలు ఏమైనా తెలుసా? వాళ్ళ పేర్లు కానీ?
అవన్నీ కూడా వెరిఫై చేస్తారండి కంపెనీ వాళ్ళు,
సార్ బిల్డింగ్ కూలిపోయింది సార్,
ఒక
ఇటు రెవెన్యూ
పేలుడు
నిమిషం, ఒక నిమిషం.
అఫీషియల్స్, కలెక్టర్ గారు, ఎస్పీ గారు.
సార్, మీరు చెప్పిన దాని ప్రకారమే 150 మంది అక్కడ పనిచేసాక 90 మంది ఉన్నారని చెప్పారు. ఇప్పుడు 14 మంది క్షతగాత్రులు అన్నారు, 26 మంది క్షతగాత్రులు అన్నారు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఎవరు కనపట్లే శిథిలాల కింద ఎస్కేప్ అయ్యారా?
అంటే కొంతమంది ఈ యొక్క యాక్చువల్గా ఈ వైబ్రేషన్కి ఈ ఏదైతే ఈ విస్ఫోటన జరిగినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పాశమైలారం ఎంటర్ ఒక 5-6 కిలోమీటర్స్ వరకు ఈ వైబ్రేషన్ కంగారు పడ్డారు.
సో దానికి చాలామంది పక్క నుంచి పారిపోయారు. సో మాకు ఇప్పుడు వరకు ఉన్న దాంట్లో ఇంకొక వేర్ హౌసింగ్ పక్కన ఒక 10 మెంబర్స్ ఉన్నారు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. అదంతా కూడా ఇమీడియట్గా అదంతా ఫైర్ ఆగిపోయిన తర్వాత కానీ క్లియర్ పిక్చర్ వస్తుంది.
సార్, ఈ కంపెనీ అసలు ఎవరిది? యాజమాన్యం ఎక్కడుంది సార్? ఈ కంపెనీ ఓనర్లు ఎవరు? యజమాని
అవన్నీ కూడా మీరు తర్వాత కన్సల్ట్.
సంగారెడ్డి జిల్లా ఐడిఏ పాశమైలారంలో ఉదయం 9:20 ఈ సిగాచి అనే పరిశ్రమలో రియాక్టర్ పేలి పెద్ద ఎత్తున ప్రమాదం జరిగింది. 3 అంతస్తుల బిల్డింగ్ కూడా కూలిపోయిన పరిస్థితి ఉంది. యంత్రం చిల్లర వదర ఎక్కడంటే అక్కడ ఇలా మిషన్ అయినాక ప్రమాద తీవ్రత పెద్ద ఎత్తున ఉన్నది వాస్తవం. ఇక్కడ ఇప్పుడే ప్రభుత్వ అధికారులు చెప్పారు, 8 మంది కార్మికులు చనిపోయారు, 23 మంది కార్మికులను హాస్పిటల్ తరలించామని చెప్పారు. అసలు రియాక్టర్ పేలిన స్థలం దగ్గర శిథిలాల తొలగింపు ప్రారంభం ఇంతమందికే ప్రారంభమైంది. అక్కడ ప్రమాదంలో చనిపోయిన సంఖ్య పెరగడానికి అవకాశం ఉన్నది. 8 మంది చనిపోయారు, ఇంకా మరణ సంఖ్య గ్యారెంటీ పెద్దది, పెద్ద ఎత్తున మరణాలు ఇక్కడ సంభవించడానికి అవకాశం ఉన్నది అనేది వాస్తవం. ఎందుకంటే ప్రమాద తీవ్రత చూస్తే పెద్ద ఎత్తున సౌండ్ వచ్చిన చుట్టుపక్కల పరిశ్రమలు అన్ని కూలిపోయిన పరిస్థితి ఉన్నది. అందుకే ఇలా ఈ ప్రమాదం రియాక్టర్ పేలింది. రియాక్టర్ పేలడానికి కారణం ఏంటిది అన్నప్పుడు ఇలా పరిశ్రమ యజమాని నిర్లక్ష్యం వల్ల తప్ప వేరే కారణం కాదు. ప్రమాదం జరగకుండా తగిన జాగ్రత్త ఎందుకు తీసుకోవాలని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ప్రమాదం జరగకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త యజమాన్యందే తప్ప వేరే వాళ్ళది కాదు. అందుకే రియాక్టర్ పేలింది. రియాక్టర్ ఎందుకు పేలింది? ఇప్పటిదాకా రియాక్టర్లు పేలిన రిపోర్ట్లు కమిషన్లు కనుక చూసినట్టయితే, రిపోర్ట్లలో సారాంశం చూసినట్టయితే ఆ రియాక్టర్ల దగ్గర 2 కారణాలు. ఒకటి అవుట్డేటెడ్ రియాక్టర్ ఉండడం వల్ల, అంటే యజమాన్యం ఇన్ టైంలో దాన్ని సర్వీస్ చేయించో లేకపోతే దాని సర్వీస్ ఉన్నంత వరకు వాడుకోకుండా డబ్బుల ఆశ, అత్యధిక లాభాల కోసం పాత మిషన్ పెట్టి ఉత్పత్తి చేయాలనే డబ్బుల ఆశ వల్ల ఈ ప్రమాదం జరిగిందని వాస్తవం. ఎందుకంటే అనేక రిపోర్ట్లు కూడా అవే తెలుస్తున్నాయి. అందుకే ఇక్కడ కూడా అదే జరిగింది. పరిశ్రమ యజమాన్యం ఇన్ టైంలో రియాక్టర్ మార్చలేదు. రెండోది, అనుభవం లేని కార్మికులు పని చేయడం ద్వారా కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇవాళ చనిపోయిన వాళ్ళంతా వలస కార్మికులు, ఒరిస్సా, బీహార్ ఇటువంటి సంబంధించిన వాళ్ళు. రియాక్టర్ దగ్గర ఎవరిని పెట్టాలి? రియాక్టర్ అని చాలా సెన్సిటివ్ స్థలం అది. అసలు రియాక్టర్ దగ్గర అనుభవం ఉన్న కార్మికులను పెట్టాలి, ఎంఎస్సి, బీఎస్సీ ఇటువంటి చేసిన కెమిస్ట్రీలను పెట్టాలి తప్ప వలస కార్మికులను పెట్టారు అనేది వాస్తవం. అందుకే ఇలా ఈ 2 కారణాల వల్ల, అవుట్డేటెడ్ మిషన్ వల్ల, అట్లనే వలస అనుభవం లేని కార్మికులు పనిచేయడం ద్వారా ఇంత పెద్ద ఎత్తున ప్రమాదం జరిగింది. ప్రమాద తీవ్రత అంతుంది. అట్లనే చనిపోయిన కార్మికులకు, కార్మిక కుటుంబానికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటన చేయాలి. ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ఏదో యజమాన్యం ప్రకటిస్తుంది, యజమాని చెప్పలేదు అన్నది కాదు. అందుకే ప్రభుత్వమే బాధ్యత తీసుకొని చనిపోయిన వాళ్ళకి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ప్రకటన చేయాలి. చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అట్లనే హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు యజమాన్యం మీద వదలకుండా యజమాన్యం చేయించదు, ఎందుకంటే డబ్బులు లేవంటది, ఇంకోటి అంటది, ఇంకోటి అంటది. అందుకే ప్రభుత్వమే బాధ్యత తీసుకొని కార్పొరేట్ వైద్యం అందించాలి. వైద్య ఖర్చులన్నీ ప్రభుత్వమే భరించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా అట్లనే యజమాన్యం మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటిదాకా ఈ దేశంలో పరిశ్రమల ప్రమాదం జరిగితే యజమాని అరెస్ట్ చేయట్లేదు, ఏదో నామమాత్ర కేసులు పెడుతున్నారు. అందుకే అరెస్ట్ చేసి జైలుకు పంపితే తెలుస్తుంది, అటువంటి అర్థమైతే. అందుకే ఇలా ప్రమాదానికి కారణమైన యజమాన్యం పైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే కార్మిక కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వాలి. ఇవ్వకపోతే సిపిఎం, సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
కంపెనీలో ఫస్ట్ షిఫ్ట్లో ఎంతమంది వచ్చారు, అందులో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది హాస్పిటల్కి వెళ్ళారు?
ఇప్పటిదాకా ఉన్న సమాచారం మేరకనే 100 మంది కార్మికులు ఫస్ట్ షిఫ్ట్లు వచ్చారు అనేది. రియాక్టర్ చుట్టూ దగ్గర చుట్టుపక్కలనే 70 మంది పైన కార్మికులు పనిచేస్తారు. ఇప్పటిదాకా 50 మంది కార్మికులు ఆచూకీ లేదు. కొంతమంది కుటుంబ సభ్యులు వచ్చి ఫోన్లు చేస్తే వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. సమాధానం చెప్పే వాళ్ళు కూడా లేరు ఇక్కడ. ఆ పరిశ్రమ యజమాన్యం కూడా ఏం చెప్పట్లేదు. ఎందుకంటే 23 మందిని హాస్పిటల్లో జాయిన్ చేశారు అనేది అధికారులు చెప్పారు. ఇప్పుడు 8 మంది చనిపోయారని చెప్పారు. ఇంకా మృతుల సంఖ్య పెరుగుతుంది. అసలు ప్రమాదం జరిగిన శిథిలాల తొలగింపు ఇప్పుడే ప్రారంభమైంది. అక్కడ గ్యారంటీకి పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ చుట్టూ ఉన్నది 70 మంది అంటున్నారు. కాబట్టి 50 మంది ఇప్పటిదాకా ఫోన్లు కలుస్తలేవు, ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, అడ్రస్ లేవు 50 మంది కార్మికులది. అందుకే ఆ రకంగా ప్రమాదం తీవ్రత పెద్ద ఎత్తున పెరుగుతుంది అనేది మేము అనుకుంటున్నాం. ఆ రకంగా యజమాన్యాన్ని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇకపై కంపెనీ యాజమాన్యాలకు ఎలాంటి సూచనలు ఇస్తారు మీరు? ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఏం చేయాలనుకుంటున్నారు?
ప్రమాదాలు జరిగినప్పుడల్లా మేము సిఐటి తరఫున, సిపిఎం పార్టీ తరఫున జిల్లా కలెక్టర్ గారికి, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ గారికి, అట్లనే డీసీఎల్ గారికి, కార్మిక శాఖకు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో మేము అనేక సూచనలు చేశాము.
జాగ్రత్తలు.
ఒకటి, ఈ పరిశ్రమల తనిఖీ అధికారుల శిక్షను దాన్ని బలోపేతం చేయాలి, ఉన్న వాళ్ళకి అధికారాలు ఇవ్వాలి. ఈ గతంలో ఉన్న గవర్నమెంట్ ఏం చేశారంటే వాళ్ళ అధికారులు కట్ చేశారు, అట్లనే వాళ్ళ సిబ్బందిని కూడా తగ్గించారు. వాళ్ళ ఆఫీసులో మ్యాన్ పవరే ఉండదు. అందుకే మేము డిమాండ్ సూచన కూడా చేస్తున్నాం. ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఫస్ట్ సెల్ఫ్ డిక్లరేషన్ చేసుకోవాలి యజమాన్యాలు, వాళ్ళకు వాళ్ళు తనిఖీలు చేసుకోవాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రియాక్టర్ల ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. అందుకే వాటిని ఇన్ టైంలో మార్చుకోవాలి, సర్వీస్ ఉన్న వారికే వాడాలి, ఎక్స్టెండ్ చేయకూడదు. అందుకే ఈ రియాక్టర్లు ఇన్ టైంలో మార్చడం, అనుభవం ఉన్న కార్మికులను కనుక పెట్టినట్టయితే ప్రమాదాలు జరగదు. మూడోది, ఈ తనిఖీలు చేసే యంత్రాంగం పరిశ్రమల శాఖ ఉంది, వాళ్ళ పోస్టులు సంఖ్య పెంచాలి, సిబ్బంది సంఖ్యను పెంచాలి. అట్లనే తరచుగా కూడా తనిఖీలు చేయించాలి, తనిఖీలు కూడా చేసే అధికారం వాళ్ళకు ఉండాలి. ఆ రకంగా తనిఖీలు చేయడం ద్వారా కూడా ఇటువంటి ప్రమాదాలు అరికట్టచ్చు. అట్లనే యజమానులను శిక్షించాలి. ఇప్పటిదాకా ఈ దేశంలో, రాష్ట్రంలో ఎంతమంది చచ్చిపోయినా ఒక్క యజమాని జైలు శిక్ష పడదు, వాళ్ళ మీద అత్యాచార నేర శిక్షలు పెట్టరు. ఎందుకు పెట్టరంటే ఫ్యాక్టరీ శాఖ అట్లా ఉన్నదని చెప్తున్నారు. అందుకే ప్రమాదాలు జరిగి కార్మికులు చనిపోతే వాళ్ళకు బాధ్యులు చేసి వాళ్ళని కఠినంగా శిక్షిస్తే ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు. అందుకే ఇటువంటి సూచనలు పాటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.